హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సీతమ్మధార, ఆకువీడు, మదనపల్లి, నెల్లూరు, ఇక ఆకువీడు, నగిరి, అనంతపురం, రాజమండ్రి, తలగడదీవి, విశాఖపట్నం, మచిలీపట్నం వీటికి సంబంధించిన బిల్లుల్లో అయితే కదలిక అయితే ఎక్కువ ఉందండి. ఖచ్చితంగా ఈరోజు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇవి ప్రస్తుతానికైతే గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా కదలిక అయితే వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈరోజు అయితే ఈ జిల్లాలకు సంబంధించి జమ కావడం అయితే జరుగుతుందండి. ఇక డిపార్ట్మెంట్ వారుగా చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈరోజు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. బిల్లుల్లో ఎటువంటి కదలిక వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఈరోజు కనుక ప్రభుత్వం జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ చేసినట్లయితే ఈ ఊర్లకైతే జమ కావడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ వారుగా అయితే వీరికైతే జమ అవుతాయండి. ఖచ్చితంగా ఈరోజు కొంతమేరానే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. రేపైతే పూర్తి స్థాయిలో అయితే ఎక్కువ శాతం జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే రేపు ఆర్బీఐ నుంచి సెక్యూరిటీ వేలంలో ప్రభుత్వానికి 4,000 కోట్ల రూపాయలు అయితే రానున్నాయండి కేంద్రం నుంచి అయితే. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం నుంచి అయితే రానున్నాయండి ఈ అమౌంట్ అయితే. అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా రేపైతే ఎక్కువ శాతం జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు అయితే అతి తక్కువ బిల్లులు మాత్రమే, ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఆ బిల్లులు మాత్రమే జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెన్షనర్లకి కానీ ఉద్యోగులకి కానీ ఇద్దరికి కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. ఉద్యోగులకి నిధి యాప్లో, పెన్షనర్లకి సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఒకసారి అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే మీ ఎస్టీఓ గారిని సంప్రదించి నివృత్తి అయితే చేసుకోవచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.